మహబూబాబాద్ జిల్లా కురవి మండలం హరిదాస్ తండా గ్రామ పంచాయతీ పరిధిలోని బాల్యాతండాకు చెందిన భూక్య సుగుణ అనారోగ్యంతో మరణించగా విజయ ఫౌండేషన్ ఆధ్వర్యంలో రామారావు చేతుల మీదుగా ఆ నిరుపేద కుటుంబానికి పదివేల రూపాయల ఆర్థిక సాయం అందజేశారు. ఈ సందర్భంగా రామారావు మాట్లాడుతూ గతంలో ఇదే గ్రామానికి చెందిన నిరుపేద గిరిజనులకు నలభై కుటుంబాలకు పైగా ఆర్థిక సాయం అందజేయడం జరిగిందన్నారు.
ఈరోజు హరియాతండా గ్రామ పంచాయతీలో బానోతు సుగుణ అనారోగ్యంతో ముఖ్య సుగుణ అనారోగ్యంతో చనిపోవడం జరిగింది. విజయ ఫౌండేషన్ తరపున పదివేల రూపాయలు నేను ఆర్థిక సాయం వారి కుటుంబాన్ని చేశాను. ఇలాంటి కార్యక్రమాలు అంతకుముందు దాదాపు ముప్పై మంది ఈ హరిదాస్ తండా గ్రామ పంచాయతీలు చనిపోయారు. దాదాపు మూడు లక్షల రూపాయలు విజయ ఫౌండేషన్ ద్వారా ఈ బీదవారి కుటుంబానికి సహాయం చేశాను. ఈ విజయ ఫౌండేషన్ ఫౌండేషన్ ఇంకా అనేక బీదవారికి చేకూరాలని చెప్పి విధవరాళ్లకు మరియు అనాథ పిల్లలకు ఫీజులు కట్టుకుంటా వాళ్ళని చదివిస్తున్నాను. దయచేసి మీరు ముందుకు రావాలని చెప్పి ఆశిస్తూ ఈ విజయ ఫౌండేషన్ అనేక ప్రాంతంలో అనేక దేశాల్లో కూడా పాకాలని చెప్పి ఆశిస్తూ విజయ ఫౌండేషన్ డైరెక్టర్ అన్న ఫౌండర్ రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో విజయ ఫౌండేషన్ స్టార్ట్ చేశాను. అనేక మందికి సాయం చేస్తూ ముందుకు వస్తున్నాను. దయచేసి ఈ ఫౌండేషన్కు అనేక మంది వచ్చి సహాయం చేస్తే అనేక మందికి బీదవారికి నేను సహాయం చేయాలని చెప్పి ఆశిస్తున్నాను.